నెల్లూరు నగరపాలక సంస్థలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. మేయర్ స్రవంతిపై సొంత పార్టీ కార్పొరేటర్లే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ మేరకు 40 మంది కార్పొరేటర్లు ఈరోజు జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లను కలిసి అవిశ్వాస తీర్మాన నోటీసును అందించారు. మేయర్ స్రవంతి, ఆమె భర్త నగర అభివృద్ధికి అడుగడుగున ఆటంకాలు సృష్టిస్తున్నారని కార్పొరేటర్లు తీవ్ర ఆరోపణ చేస్తున్నారు. వారి అవినీతి జోక్యం కారణంగా ఫైళ్లు ముందుకు కదలడం లేదని, తద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయంపై ఆదివారం మంత్రి నారాయణకు కూడా వారు ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. 4 ఏళ్ల క్రితం జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో మొత్తం 54 డివిజన్లను వైసీపీ కైవసం చేసుకుంది. అయితే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జిల్లాలో ఆ పార్టీ ఘోర పరాజయం పాలైంది. ఈ నేపథ్యంలో మేయర్ స్రవంతి తటస్థంగా వ్యవహరిస్తున్నారని, నగర అభివృద్ధిపై దృష్టి సారించడం లేదని కార్పొరేటర్ల నుండి విమర్శలు వస్తున్నాయి. ఈ రాజకీయ పరిణామాలే తాజా అవిశ్వాసానికి దారితీసినట్టు తెలుస్తోంది. మంత్రికి ఫిర్యాదు చేసిన మరుసటి రోజే ఇంతమంది కార్పొరేటర్లు ఏకమై అవిశ్వాసానికి సిద్ధపడడం నగరంలో చర్చనీయాంశమైంది.